కార్యక్రమాన్ని ప్రారంభించారు సార్. ఈ కార్యక్రమంలో ఒక పది మంది కలిసి ఒక దగ్గర పెట్టుకొని మన స్కూల్ యూనిఫామ్స్ కానీ, tribal welfare, social welfare uniforms వస్తాయి. అందరూ మనం ఒక యూనిట్ లాగా తయారు చేసుకొని మీరే కుట్టుకొని మన మన ఇంట్లో వస్తువైనా చ- బయటికి పోయి కుట్టించుకోవాల్సిన అవసరం ఉండదు కదా మనం.
ఎంతో పక్షపాతంగా ఉంటారు. గతంలో.
అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు ఇక్కడ వింజమూరులో ఎంపీడీఓ కార్యాలయంలో ఉన్న శ్రీశక్తి భవన్ ట్రైనింగ్ సెంటర్లో ఉన్నాము. మన గౌరవ బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ గారు ప్రోగ్రాము టైలరింగ్ టైలరింగ్ శిక్షణ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు రీసెంట్గా. ఇది చాలా ప్రతిష్టాత్మకంగా మన గవర్నమెంట్ తీసుకొని దీన్ని ముందు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన సవితమ్మ గారు ఈ ఈ టైలరింగ్ శిక్షణా కేంద్రాలని ఎక్కువగా రూరల్లో రూరల్లో కూడా ఎక్కువ తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మనకు దాదాపుగా ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో ఈ ట్రైనింగ్ మూడు నెలలు అయ్యేసరికి దాదాపుగా ఒక వెయ్యి మంది దాకా మనకు రెడీ అయ్యే పరిస్థితి ఉంది టైలరింగ్ శిక్షణ తీసుకొని. సో నేను ఇప్పుడు ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఈ శిక్షణా కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. మన తెలుగుదేశం పార్టీ నాయకులు అవ్వచ్చు, మన ఎంపీడీఓ గారు అవ్వచ్చు, మన జెడ్పీటీసీ గారు, ఎంపీటీసీ గారు అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇందులో నుంచి వచ్చే ట్రైనింగ్లో నుంచి వచ్చే ఒక వెయ్యి మంది, అలాగే మేము ఇంతకుముందు కాకర్లా చారిటబుల్ ట్రస్ట్ నుంచి దాదాపుగా ఒక ఐదు వందల మందిని ట్రైన్ చేయడం జరిగింది డిఫరెంట్ సెంటర్స్లో. వారితో కలిపి ఒక పదిహేను వందల మంది కనుక మనం గాన ఉదయగిరి నియోజకవర్గంలో ఒక యూనిట్ కింద గాన ఒక చిన్న ఫ్యాక్టరీ కింద కానీ పెట్టుకోగలిగితే మనకు బయట నుంచి కూడా ఆర్డర్స్ వచ్చే పరిస్థితి ఉంది. టెక్స్టైల్ ఇండస్ట్రీస్ నుంచి కొన్ని ఆర్డర్స్ వచ్చే అవకాశం ఉంది మనకు స్టిచ్చింగ్ కోసం. ఆ విధంగా కూడా మనం ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. టెక్స్టైల్ ఇండస్ట్రీ కోసం కూడా ప్రయత్నం జరుగుతూ ఉంది, కానీ వాటర్ వల్ల కొంత ఇబ్బంది ఉంది ఇక్కడ, దాని గురించి ఆలోచన చేస్తూ ఉన్నాము. అలాగే మనం రాబోయే రోజుల్లో ఉద్యోగాల కోసం రేపొద్దున కొన్ని బయో సిఎన్జి ప్లాంట్లు, ఒక రెండు ప్లాంట్లు ఆల్రెడీ మనకు మెటీరియలైజ్ అయి ఉన్నాయి. ఎన్ఆర్ఐ ఇన్వెస్టర్స్ కొంతమంది, ఇక్కడ లోకల్ ఇన్వెస్టర్స్ కొంతమంది, ఇంకో రెండు ప్లాంట్లు మనకు రాబోతూ ఉన్నాయి. వీలైనంత వీలైనన్ని కంపెనీలు, అలాగే వీలైనన్ని స్మాల్ బిజినెస్లు మనం ఎంటర్టైన్ చేసి ఉద్యోగాలు క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో మనం ముందుకు పోతా ఉన్నాం. మన ప్రతి ప్రతి చర్చ, ప్రతి డిస్కషను ఎవరితో పనిచేసినా కూడా నాలుగు ఉద్యోగాలు ఎలా క్రియేట్ చేయాలి అనే ఉద్దేశంతో ముందుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఈ మధ్య చూస్తుంటే మీరు వింజమూరు పట్టణంలో కూడా అక్కడక్కడ స్మాల్ బిజినెస్లు పెరుగుతూ ఉన్నాయి. ఒక బిజినెస్ ఎవరైనా పెట్టారంటే ఖచ్చితంగా ఇద్దరికో ముగ్గురికో ఎంప్లాయ్మెంట్ వస్తూ ఉంది. ఒక రకమైన ట్రాక్షన్ మొదలవుతుంది కాబట్టి మొత్తం ఉదయగిరి, వింజమూరి వింజమూరి ఎక్కువగా కూడా ఫోకస్ ఫోకస్డ్గా ఉంది. అలాగే మన హెడ్ క్వార్టర్ ఉదయగిరిలో కూడా ఎక్కువ బిజినెస్లు వచ్చే అవకాశం ఉంది. ఆ విధంగా మనం ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. ఇది మూడో సెంటర్ స్టార్ట్ చేసాము. ఇంకా కూడా మనం ఒక ఐదు మండలాల్లో స్టార్ట్ చేయాల్సిన అవసరం ఉంది ఈ కుట్టు మిషన్లు. ఆ విధంగా మనం ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలుపు. మన దేశం గురించి ఒక్కసారి ఆలోచిస్తే రీసెంట్గా మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఒక టెర్రరిస్ట్ అటాక్లో దాదాపుగా ఇరవై ఆరు మంది పైగా అమాయకులు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అది చాలా దారుణమైన చర్య. ఇది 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 ఇప్పటిది కాదు, ఇంకా కూడా ఇంతకుముందు కూడా చాలాసార్లు జరిగింది. వీటన్నిటికీ మనం ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఒక రకమైన స్ట్రాంగ్ మెసేజ్ ఈ టెర్రరిస్టులకి మనం ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి రాత్రి స్ట్రైక్ జరిగింది, వాళ్ళ మీద చాలా వరకు అటాక్ చేయడం జరిగింది. ఎవరైతే టెర్రరిస్టు ఫ్యామిలీస్ ఉన్నాయో, ఆ టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో మనల్ని ఫోకస్ చేసి మన మీద అటాక్ చేసేవాళ్ళు, వాళ్ళ మీదకి ఆపరేషన్ సింధూరా అని చెప్పి మహిళలే వాళ్ళందరికీ కూడా మన ఉదయగిరి నియోజకవర్గం నుంచి మన తోడ్పాటు, మన సపోర్ట్ ఇక్కడి నుంచి అందిస్తా అందిస్తాం మనం. వాళ్ళందరికీ సంఘీభావం తెలుపుకుంటూ, అలాగే వాళ్ళందరికీ కూడా వాళ్ళందరూ కూడా సేఫ్గా ఉండాలని, సేఫ్గా వాళ్ళు చేసే ప్రయత్నాలన్నీ సేఫ్గా జరగాలని చెప్పి, వారికి ఎటువంటి హాని జరగకుండా చూసుకోవాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ ఉదయగిరి నియోజకవర్గం తరపున మరొకసారి మన సపోర్ట్ని అందిస్తూ ఉన్నాం.